హలో అండి, hi, welcome back to our channel. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఈ వీడియో అనేది చివరి వరకు చూసి మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అయితే ఈరోజు నేను షేర్ చేసే ఈ టిప్స్ అన్నీ కూడా కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, అలాగే లంచ్ బాక్స్లు మార్నింగ్ ఎంత తొందరగా లేచినా లేట్ అవుతుంది అనుకునే వాళ్ళు ఈ టిప్స్ ఫాలో అయ్యారంటే ఈజీగా లంచ్ బాక్స్ అనేది ప్రిపేర్ చేసేయచ్చు. హడావిడి అవ్వకుండా తొందర తొందరగా అయిపోతుంది అనమాట. అలాగే ఇప్పటి రోజుల్లో ఫ్యామిలీ టైం అనేది చాలా తక్కువైపోయిందండి. ఎంతసేపు ఉన్న ఫోన్లు చూడడం ఇవి సరిపోతున్నాయి కదా. అలాంటప్పుడు ఇలా ఫ్యామిలీ అందరూ కలిసి సండే రోజు చక్కగా ఇలా సర్దేసి పెట్టేసుకున్నారనుకోండి, పిల్లలతో మనం టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది. అలాగే మన పని కూడా ఈజీగా అయిపోతుంది. మరి ఈ టిప్స్ చూసే ముందుగా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఎలా అయినా చేసేస్తారు, కానీ ఇది పని లేట్ అవుతుందన్న వాళ్ళకి, అప్పుడప్పుడే లంచ్ బాక్సులు ప్రిపేర్ చేయాలి అనుకున్న వాళ్ళు ఈ టిప్స్ చాలా బాగా యూజ్ అవుతాయి, ఖచ్చితంగా చూడండి. ముందుగా నేను ఆకుకూరలు మనం ఏవి తీసుకున్నా సరే మనం వారానికోసారి మార్కెట్ నుంచి తెచ్చుకుంటాం కదండి, వీక్లీ వన్స్. అలాంటప్పుడు ఇలా ఆకుకూరలను నేను పాలకూర తీసుకున్నా అండి. ముందుగా మంచిగా కట్ చేసి కడిగేసిన తర్వాత ఒక ప్యాన్లో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసి ఇలా ఒక 3-4 నిమిషాల వరకు ఆకు అనేది మగ్గనివ్వండి. పాలకూర మనం మూత పెట్టి ఎప్పుడైనా ఆకుకూరను మగ్గించొద్దు. అలా మగ్గిన తర్వాత బాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఇలా పేస్ట్లా చేసేసుకోండి. ఈ పేస్ట్ని మనము ఇలా స్టోరు మనం ఒక 1 వీక్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చండి. బయట అయినా సరే మనకు 2-3 రోజుల వరకు ఉంటుంది. దీన్ని మార్నింగ్ మనం పిల్లలకు పెడితే పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ పాలక్ రైస్ కానీ లేదంటే మనం చపాతీలో కానీ దేంట్లో అయినా పిల్లలకి కలిపేసి చక్కగా పెట్టే అందరికీ కలిపి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసినప్పుడు మనము వెజిటేబుల్ రైస్ చేస్తాం కదా, దాంట్లో వేసేయచ్చు. లేదంటే పాలక్ రైస్ లాగా తాలింపేసి మసాలా సరుకులు వీటిని వేసి కలిపేశారంటే ఒకరోజు లంచ్ బాక్స్ ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ టిప్ అండి, ఇది సాంబార్ పొడి. ఇది ఎలా చేయాలో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇది ఒకసారి మీరు ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకున్నారనుకోండి, మీకు 1 మంత్ 2 మంత్స్ వరకు ఏం పాడవదండి బయట. అదే ఫ్రిడ్జ్లో అయితే మీరు ఎన్ని రోజులు పెట్టుకున్నా సరే ఫ్రెష్గా ఉంటుంది. దీన్ని ఒకసారి మనం ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి మార్నింగ్ లేవగానే ఇడ్లీలోకి కానీ లేదంటే రైస్లోకి కానీ ఇలా దేంట్లో అయినా సరే పర్ఫెక్ట్ కాంబినేషన్. చాలామందికి పప్పుచారు సాంబారు మనకి పొద్దున్నే తినాలనున్న టైం లేట్ అయిపోతుందని చెయ్యము. అలాంటప్పుడు ఈ పొడి చేసి పెట్టుకున్నారనుకోండి, మనము ఇడ్లీ వేసుకున్నా సరే చట్నీ చేసుకునే పని లేకుండా మనకి బాక్సుల్లోకి అలాగే ఇడ్లీకి కూడా మంచిగా మనకి ఈ సాంబార్ అనేది కలిసి వస్తుందన్నమాట. ఈ పొడి ఒకసారి రెడీ చేసి పెట్టుకోండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే మనకి చట్నీలు అనేది కంపల్సరీ కావాల్సిందే కదా. అలాంటప్పుడు మనము పొద్దున్నే చట్నీ చేయాలంటే టైం ఎక్కువ పట్టేస్తుంది. అలాంటప్పుడు ఇలా మనం పల్లీలు తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్న తర్వాత వెంటనే అన్ని పల్లీలు కూడా ఇలా చక్కగా చిన్న మంట మీద మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోండి. ఇలా ఒక్కసారి మీరు ఫ్రై చేసి ఏదైనా బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నారనుకో, మనకి మార్నింగ్ లేవగానే చట్నీ చేసుకోవడానికి పచ్చిమిరపకాయలు ఒకటి వేపేసుకుంటే చట్నీ అనేది 5 మినిట్స్లో అయిపోతుంది. అంతేకాకుండా పల్లీలు అనేవి పాడవకుండా పురుగు పట్టకుండా కూడా ఉంటాయి. రెండు విధాలుగా కూడా మనకి ఉపయోగపడుతుంది. ఇలా ఒకసారి స్టోర్ చేసుకున్నారనుకోండి, పల్లీలు అయిపోయే వరకు కూడా మీకు కూడా పని ఉండదు. చక్కగా మార్నింగ్ లేవగానే 5 మినిట్స్లో చట్నీ అనేది రెడీ అయిపోతుంది. మీకు పని కూడా ఈజీగా అయిపోతుంది. మీరు ఈ టిప్స్ అన్నీ చూసి మీకు ఏ ఒక్క టిప్ నచ్చినా ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీ లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి, మర్చిపోకండి. ఒక్క లైక్ చేస్తే మాకు ఇంకా మంచి వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుందన్నమాట. కాబట్టి నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. తర్వాత ఇది చింతపండు పౌడర్ అండి. ఈ చింతపండు పౌడర్ని కూడా ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి పులుసు కూరల్లో కానీ లేదు అంటే పులిహోర చేసినప్పుడు తాలింపులో మన చింతపండు పిండినట్టుగా కాకుండా పోపు దినుసులు అన్నీ వేసి ఈ చింతపండు పౌడర్ వేసి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత మనం రైస్ వేసి కలిపేస్తే చింతపండు పులిహోర లాగా రెడీ అయిపోతుందండి. అలాగే మనం ఏ కూరలో అయినా పచ్చడిలో అయినా పులుసు కూరలో అయినా నానబెట్టి అవన్నీ చేయకుండా ఇవి మనకు పులుపు తగ్గట్టుగా ఒక స్పూను 2 స్పూన్లు వేసుకుంటే మనకి చింతపండు రసం అనేది రెడీ అయిపోతుంది. ఈ పొడి ఎలా చేయాలో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ పొడిని మనం ఫ్రిడ్జ్లో పెట్టనవసరం లేదండి, బయట అయినా సరే ఎన్ని రోజులైనా తడి తగలకుండా ఉంటే ఫ్రెష్గా ఉంటుంది. ఈ పొడి చేసి పెట్టుకుంటే మీకు ఇంకా ఈజీగా పని అయిపోతుంది. నెక్స్ట్ అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి. ఇది ఖచ్చితంగా అందరు చేసి పెట్టుకుంటాం కదండి. ఇది కూడా ఖచ్చితంగా ఉంటే మనకు మార్నింగ్ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడం ఈజీ అయిపోతుంది. నెక్స్ట్ చిక్కుడుకాయలు, ఇలా కూరగాయలు ఏవైనా సరే అండి, మనము ఒక వీక్లీ వన్స్ తెచ్చుకున్నప్పుడు పిల్లలకి పని నేర్పించడానికైనా లేదంటే ఫ్యామిలీ అందరు కలిసి టైం స్పెండ్ చేయడానికైనా మనకి పని అయిపోతుంది. అలాగే ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది. ఈ మధ్య కాలంలో కొంచెం టైం దొరికినా సరే అందరూ మొబైల్ ఫోన్లకు అతుక్కుపోతున్నారు. అలా కాకుండా అందరం కూర్చొని చక్కగా పని చేసుకుంటే పని అయిపోతుంది, ఫ్యామిలీతో కలిసి టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది. ఇలా వీక్లీ వన్స్ తెచ్చిన కూరగాయలు అన్నీ కూడా నేను చిక్కుడుకాయలు మంచిగా ఒలిచేసానండి. ఒలిచేసి ఒక కవర్లో పెట్టుకున్నాను. అలాగే ఆకుకూర, ఇది మెంతం కూర.
ఇలా తెంపేసిన తర్వాత మనం ఏ బాక్స్లో పెట్టుకున్నా అడుగున ఒక పేపర్ కానీ లేదంటే నాప్కిన్ కానీ వేసి దానిపైన మనం ఆకుకూర వేసి పైన ఇంకో పేపర్ పెట్టేశారనుకోండి, టిష్యూ పేపర్స్ అయినా పర్వాలేదు, మీకు 1 వీక్ అస్సలు పాడవదండి. కాకపోతే తడి లేకుండా చూసుకోండి, అంతే. తడి ఉంటే కుళ్ళిపోతుంది. కొంచెం ఆరిందనుకోండి మీకు ఈజీగా 1 వీక్ వరకు ఎటువంటి కుళ్ళిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇవి బెండకాయలండి. వీటిని కూడా మంచిగా కడిగేసి తుడుచుకున్న తర్వాత ఇలా కట్ చేసేసుకొని ఒక బాక్స్లో వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో మనకు 1 వీక్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. జిగురు అనేది కూడా పోతుంది. మనం కూర వండినప్పుడు కూడా ఎక్కువ టైం పట్టదు, జిగురు జిగురు లేకుండా చక్కగా ముక్క విడివిడిగా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ఉల్లిపాయలు అండి. చాలామంది ఉల్లిపాయలు కోసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్ అంతా వాసన వచ్చేస్తుంది అంటారు. ఏం వాసన రాదండి, ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి కూర అంతా వండడం ఒక ఎత్తు అయితే ఉల్లిపాయలు కోయడం ఒక పని అనిపిస్తుంది నాకైతే ఎందుకో. అందుకే ఉల్లిపాయలు మనకి 1 వీక్కి ఎన్ని పడతాయో అన్నీ, లేదంటే మీకు ఖాళీగా ఉన్నప్పుడు టైంపాస్ అవ్వనప్పుడు ఇలాంటి పనులన్నీ చేసేసుకున్నారనుకోండి, టీవీ చూసుకుంటూనో సీరియల్ చూసుకుంటూ చక్కగా మనకి మార్నింగ్ పొద్దునే హడావిడి లేకుండా లేట్గా లేచినా సరే, ఎప్పుడన్నా బద్దకిచ్చి లేట్గా లేచినా మనకి లంచ్ బాక్స్ అనేది ఫాస్ట్ ఫాస్ట్గా ప్రిపేర్ చేయొచ్చు. అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళు లేదంటే లంచ్ బాక్స్ లేట్ అవుతుంది ఎంత ముందు చేసుకున్నా అనుకునే వాళ్ళు ఈ టిప్స్ అనేది ఒక్కసారి పాటించి చూడండి. చూడడం వేరండి, అన్నీ మనకు తెలిసినట్టుగానే ఉంటాయి, కానీ వాటిని ఒక్కసారి మీరు చేసి చూసారంటే పని అనేది ఎంత ఈజీ అవుతుందో మీకు అర్థమవుతుంది అనమాట. కాబట్టి ఇవి మాకు తెలిసే కదా అని అనుకుంటారు, తెలిసినా సరే మనం చేసి పెట్టుకుంటే పని అనేది ఎంత ఈజీగా అవుతుందో ఒక్కసారి అర్థమవుతుంది మీకు. కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి ఇట్లా. అంతే అండి. ఇలా ఉల్లిపాయలు నాకు కావాల్సినవి కోసుకొని ఇలా బాక్స్లో మనం ఏ బాక్స్లో పెడతామో ఆ బాక్స్ మూత టైట్గా పెట్టేస్తే అస్సలు ఫ్రిడ్జ్ అనేది వాసన రాదు. చాలామంది వాసన వస్తుంది ఉల్లిపాయలు ఫ్రిడ్జ్లో పెడితే అనుకుంటారు, ఏమీ రాదండి. కాకపోతే మూత అనేది టైట్గా పెట్టి మూత తీయకుండా ఉండాలి, అప్పుడు మనకి ఉల్లిపాయ వాసన అనేది రాదు, ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి. మరి ఈ టిప్స్ మీకు ఎలా అనిపించినాయో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా మన వీడియోస్ అనేది షేర్ చేయండి. Thank you.